Welcome to DY news.
Medak జిల్లా తూప్రాన్కు నూతనంగా వచ్చిన డిఎస్పి సోమ వెంకటరెడ్డి గారిని ఘనంగా సన్మానించిన మెదక్ జిల్లా ప్రజాప్రతినిధులు. డిఎస్పి సోమ వెంకటరెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపిన ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు. అనంతరం డిఎస్పి వెంకటరెడ్డి మాట్లాడుతూ చట్టానికి అందరూ లోబడి ఉండాలని, చట్టం ఎవరైనా అతిక్రమిస్తే ఉపేక్షించేది లేదని వారన్నారు. ముఖ్యంగా యువత చెడు మార్గాలు పట్టకుండా, మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా సక్రమమైన పద్ధతిలో నడుచుకోవాలని, సన్మార్గంలో నడవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు కల్లూరి హరికృష్ణ, తాజా మాజీ సర్పంచ్ బుడ్డా స్వర్ణలత భాగ్యరాజ్, శివంపేట మండలం PACS chairman Venkatramareddy, vice chairman Venugopal Reddy, Bandari Gangadhar, Toopran మండల ఆర్ఎంపీపీ ఎంపీపీల అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ అఫ్సర్, పన్నీర్ రాము, జర్నలిస్టులు జానకీరామ్ గౌడ్, గడ్డం ప్రశాంత్ కుమార్, బీసీ సంక్షేమ సంఘం నాయకులు మల్లికార్జున్ గౌడ్, గడ్డం ప్రశాంత్ కుమార్, బాయికాడి ఆంజనేయులు, రేపల్లె యాదగిరి, మహేష్ యాదవ్, సాయిబాబా ముదిరాజ్, నాగరాజు యాదవ్, రాథోడ్ జయపాల్ నాయక్, గడ్డం వెంకట్, చిరంజీవి, శ్రీనివాస్, నాగేష్, నర్సింహులు, రమేష్, శ్రీశైలం యాదవ్, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.